ఒక పక్క వాన, ఒక పక్క చలి, ఇంకో పక్క మంచు. నీ అమ్మ మూడు కలిపి కొడితే ఎట్లుంటాయో అట్లా ఉందనుకోరా నిజంగా. ఎందుకంటే గింత ఘోరంగానా ఇన్ని గింత ఘోరంగానా ఓ గింత ఘోరంగానా వామ్మో వాయ్యో. ఎందుకంటే గింత ఘోరంగానా ఇన్ని గింత ఘోరంగానా ఓ గింత ఘోరంగానా వామ్మో వాయ్యో. చిట చిటపట చినుకులు పడుతూ ఉంటే
పట చినుకులు పడుతూ ఉంటే చెలికాడే సరసన ఉంటే.
మళ్ళా ఇదేంటంటే మళ్ళీ ఏ అమ్మాయిలు అందరూ ఒకటే డ్రెస్ మీద కనిపిస్తారు ఏందని చెప్పేసి అనుకోవచ్చు. కానీ మాకు ఇటు వచ్చినాక ఒక్కొక్క ట్విస్ట్లు అన్నీ మాకు బయట పడుతున్నాయి, ఒక్కో ట్విస్ట్లు అన్నీ మాకు బయట పడుతున్నాయి.
చిట్టా పట్టా సినుకులకు ఎడదిన్నవరో రాత్రి, నువ్వెడవన్నవరో రాత్రి.
ఏం ట్విస్ట్లు అని అంటే ఇంకా కనిపిస్తుంది మొత్తం వర్షం పడుతున్నా కానీ మా ముఖాల మీద ఫుల్ వర్షం పడుతున్నా సరే కానీ ఎట్లుందంటే మొత్తం మంచుతో కప్పేసినట్టుంది. ఇగో ఇదంతా ఇంకో మొత్తం ఇది మొత్తం మంచుతో కప్పేసినట్టే ఉంది చూడండి గాయ్స్.
ఓహో!
ఇగో మా వెనక కూడా మాకు ఏమంటారు వర్షం పడుతుంది కానీ మంచుతో అంటే ఎట్లా మన శీతాకాలం చలికాలంలో మంచు ఎట్లా వస్తుందో అట్లా వచ్చింది, ఆ రకంగా వచ్చింది.
ఉసురు ఉరుము ఉసురు ఉసురు అంటుంటారు కదా!
ఏమో అంటారు దీని అంటారు కదా, అయ్యా మొత్తం వెనక మొత్తం మూసుకపోయింది చూడు.
అయ్యా! ఫ్రంట్ కూడా చూపి.
ఒకసారి బ్యాక్ కెమెరా పెడతా, మొత్తం మూసుకపోయింది.
అయ్యో!
అయ్యా మరింత ఘోరంగానా అంటే ఇది వర్షము రియాక్షనా లేదంటే మన క్లైమేట్ రియాక్షనా అర్థం కాకుండా అసలు.
క్లైమేట్.
అసలు ఇది పట్టుకోను బండి సైడ్కి పెడదాం ఒకసారి. వేరే లెవెల్ అనుకో నిజంగా. ఇగో బట్టలు పెట్టలే తడిసిపోయినాయి మొత్తము, బట్టలు తడిసిపోయినాయి. షూలలకు నీళ్ళు పోయినా చూపిస్తావు, షూలలకు నీళ్ళు పోయినా చూపిస్తావు. ఇట్లా పడుతుంది వర్షము అయినా కూడా ఇది మంచి చూసిరా ఎంత మంచి ఉందో అసలు. లోపల మొత్తం ఏడికాడికి లోపల దాంతో మొత్తం తడిసిపోయింది. అయినా కానీ ఎట్లుందంటే ప్యాక్ అయిపోతుంది అనుకో. కుళ్ళు ఒకటే మాట చెప్తున్నాం కదా, ఇంత మేము స్టార్టింగ్ వచ్చేటప్పుడు ఎంత లేకుండే ఇప్పుడు చూస్తారు కదా అసలు ఎట్లుందంటే మొత్తం మంచుతో కప్ కప్పుబడ్డది, మొత్తం కప్పబోతుంది. ఇక ముందు ముందు పోతే ఎట్లుండో తెలియదు కానీ అటుకెళ్ళి వచ్చే వెహికల్ అయినా సరే కనిపిస్తలేదు. నా వెనక చూసుకోవచ్చు మీరు, అక్కడ దాకా కాదు కానీ ఏడుంది కరెక్ట్గా కనిపించాలంటే జర్ర గారు ముంగడికి పోయినాం అనుకో మొత్తం కనిపిస్తుంది, ఫుల్ మంచి ఉంది.
ఆడ బైక్ వస్తుంది.
చలో ఇక బైక్ వస్తుంది, ఆ బైక్ కనిపిస్తుంది సామాన్యంగా ఈడికి వచ్చినాక కనిపించింది కదా అట్లా ఉంది.
ఆ బైక్ చూడండి ఒకసారి. కనిపిస్తలేదు బైక్.
వర్షం మంచా ఏం మంచా అర్థం కాకుండా ఇదైతే. నిజం చెప్తున్నా కదా. అగో అక్కడ ఎట్లా అయింది కనిపిస్తుంది అటేమన్నా? అట్లకెళ్ళి ఒక వెహికల్ సౌండ్ వస్తుంది, కానీ అది ఎట్లుంటుందో తెలియదు. అగ్గో వెహికల్ వచ్చింది, బస్సా ట్రాక్టర్ వచ్చింది. ఇప్పుడు గీడికి వచ్చినాక కనిపించింది అది, గీడికి వచ్చినాక అంతా కనిపిస్తుంది. బొమ్మ మంచు మాత్రం మంచు మాత్రం చెప్తున్నా కదా గాయస్, వర్షాకాలంలో మంచు పడుతుందని అంటే ఇది ఫస్ట్. వర్షాకాలంలో ఇట్లాంటి మంచు కనిపిస్తుంది అని అంటే ఇది ఫస్ట్ టైం అనుకోవచ్చు. ఎందుకనంటే చూస్తురు కదా, మీరే చూస్తురు కదా, ఏంటంటే అసలు దీనికి హాయ్ హాయ్ హాయ్. అగో మా ఫ్రెండ్స్ మా వాళ్ళే అంతా. చూడండి, మీకు ముంగడ ముంగడ చూపిస్తాను మీకు. పట్టుకోనా బండి స్టార్ట్ చేస్తా. నిజం చెప్పాలంటే చూడండి గైస్ ఎట్లుందో మంచు మంచు మొత్తం చినుకులు పడుతున్నా, చిట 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 చిటపట చినుకులు పడుతూ ఉంటే, చిట చిటపట చినుకులు పడుతూ ఉంటే
పట చినుకులు పడుతూ ఉంటే చెలికాడే సరసన ఉంటే
చల్లగాలి వేస్తుంది. చూడండి గైస్ ఎట్లుందో. ఈ పక్క మాత్రం చూడుర్రి, ఈ పక్క చెట్లు కనిపిస్తలేవు, ఏం కనిపిస్తలేవు, మొత్తం మెంటల్ అంటే మెంటల్ ఉందనుకోరాదు. ఒక పక్క వాన, ఒక పక్క చలి, ఇంకో పక్క మంచు. నీ అమ్మ మూడు కలిపి కొడితే ఎట్లుంటాయో అట్లా ఉందనుకోరాదు నిజంగా. ఒక ఊరు నుంచి లెఫ్ట్ అని అన్నాడు, ఇది కాదు.
కాదు.
కానీ నిజంగా చెప్తున్నా గాయస్, ఎట్లా అంటే ఇట్లా మీరు ఎప్పుడైనా చూసిర్రా? చూసిన వాళ్ళు కామెంట్ కామెంట్ ఎస్ అని పెట్టండి, చూడని వాళ్ళు నో అని పెట్టండి. ఎందుకంటే గింత ఘోరంగానా ఇన్ని గింత ఘోరంగానా ఓ గింత ఘోరంగానా వామ్మో వాయ్యో ఏంది అసలు ఇది గింతగనము అంటే అసలు తట్టుకోలేము కదా మనం కూడా ఈ మంచుకి. అమ్మా ఎట్లా పడుతుంది, గ గడి చూపెట్టన్నా కనిపిస్తుంది ఎట్లుందో గింత ఘోరంగానా. అవి వెనకాల వచ్చే ముంగట వచ్చే బండ్లు లైట్లు వేసుకొని వస్తున్నారు. గింత ఘోరంగానా వామ్మో. ఆశీష్ ఓ నాయనో ఓ రమ్మో, ఇది మొత్తం ఎట్లుందంటే స్వర్గంలో తేలుతున్నట్టు అనిపిస్తుంది నాకైతే నిజంగా.
ముంగట వచ్చే వెహికల్స్ కనిపిస్తలేవు, ముంగట చెట్లు తప్ప. అంటే చెట్లు అంటే నార్మల్గా కనిపిస్తున్నాయి కానీ ముంగట వచ్చే ఆ ముంగట దాకా ఎట్లా ఉంటుందో రోడ్ అసలు ఎట్లుందో తెలియకుండా కనిపిస్తుంది. నిజంగా చెప్తున్నా గాయస్, ఏడికైతే ఆడికి పో, నిజంగా చెప్తున్నా కదా. ఈ వర్షం పో ఇచ్చి పడేసింది ఘోరంగా అంటే ఘోరంగా. వర్షంలో తడుచుకుంటా, వర్షంలో తడుచుకుంటా కానీ వర్షంలో తడుచుకుంటా వస్తున్నాగా వస్తూ మాకు ఎట్లుందనంటే చల్ల చలి పెడుతుంది. బండి మీద వస్తుంటే గాలి గాలి వణుకుడు పుడుతుంది. ఆ వణుకుడుకి ఇంకోటి ఏంటంటే తట్టుకోలేం పో, అంతా వణుకుడు వస్తుంది, చల్ల చలి పెడుతుంది, మంచుతో క్లోజ్ అయిపోయింది. అబ్బా నిజంగా చెప్తున్నాను కదా, చినుకులు పడుతున్నాయి. ఇప్పుడు మళ్ళీ చినుకులు స్టార్ట్ అయినాయి. ఇగో చూడండి మబ్బు, చినుకులు మళ్ళీ స్టార్ట్ అయినాయి. మీ కెమెరాలు కనిపించవచ్చు, కెమెరాల మీద పడుతుంది ఒక్కొక్క చుక్కలు, ఒక్కొక్క డ్రాప్ పడుతూనే ఉంది, కనిపిస్తుంది. కానీ నిజంగా చెప్తున్నా కదా, ఇగో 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 ఇట్లుంది. అమ్మమ్మమ్మమ్మమ్మమ్మా ఎట్లా కనిపిస్తుంది అంటే వేరే లెవెల్ కనిపిస్తుంది అనుకో. నిజంగా చెప్తున్నా కదా, ఏంది ఒకటేసారి ఒకటే డ్రెస్ మీద మొత్తము ఒకటే రోజు గిన్ని వీడియోలు చూస్తుర్రు ఏంది అని చెప్పేసి అనుకోవచ్చు. కానీ నేను కావాలని తీస్తలేను, నిజం చెప్తున్నా కదా. నా కండ్ల ముంగడ ఇంత వింత వింత అవుతుందని అంటే ఎవరైనా చేయకుండా ఊరుకుంటారా? ఏమో వీడు చెప్పిందే చెప్తాడు సోది, ఒకటే చెప్తున్నా అని చెప్పేసి అనుకోవచ్చు. కానీ సోది ఇది ఏం లేదు గాయస్, ఒకటే చెప్తున్నా నేను. చూసి మాట్లాడరు ఫస్ట్, ఏకి బార్ చూడ్రి, చూసినాక మాట్లాడరు. ఏడికైతే ఆడికి, అర్థమైందా? ఏడికైతే ఆడికి చూడ్రి, మంచు గించు పొట్టు పొట్టు, ఈ ఈ వర్షానికి మంచుకి పొట్టు పొట్టు పడుతుంది పో, అర్థమైందా? ఏదైతే అది అబ్బా నిజంగా చెప్తున్నాను కదా, మస్తు అంటే మస్తు ఉంది పో. ఈ లొకేషను దీనికి దానికి అని చెప్పి నిజంగా చాలా బాగుంది. ఏడికైతే ఆడికి మేము వచ్చినందుకు టైం వచ్చిన టైం పాస్కి మేము వచ్చిన టైం పాస్కి మేము చేసే రైడ్కి నిజంగా బాగా చాలా క్రేజీ అంటే క్రేజీగా ఉంది. ఇట్లాంటి ఎక్స్పీరియన్స్ మాకు ఇంకోసారి కావాలని మళ్ళీ కోరుకుంటున్నాం. ఎందుకంటే ఒక పక్క వాన, ఒక పక్క చలి, ఇంకో పక్క మంచు. నిజంగా అంటే వేరే లెవెల్ ఉంది పో, వేరే వేరే లెవెల్ ఎక్స్పీరియన్స్. ఎవరికైనా చెప్పుకోవడానికైనా సరే కానీ ఈ వీడియో చూసిన వాళ్ళకి కూడా సరే అరే నిజంగా గిట్టగినే ఉంటుందా అని చెప్పేసి అనుకోవచ్చు. చలో వీడియో ఇంతవరకే ఎండ్ చేస్తున్నా, మళ్ళా ముందు ముందు పోతున్నా, మళ్ళీ ఏమన్నా వింత వింత కనిపిస్తాయేమని చెప్పేసి అనుకుంటున్నా. చలో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. మళ్ళీ ఒక వీడియోతో మళ్ళీ కలుస్తా. Bye bye.